షాద్నగర్ నియోజకవర్గం రంగారెడ్డి జిల్లా ఫరూక్ నగర్ మండలం మొగిలిగిద్ద గ్రామంలో నూట యాభై సంవత్సరాల చరిత్ర కలిగిన ప్రభుత్వ పాఠశాలకు సంబంధించి నూతన భవంతుల నిర్మాణానికి శంకుస్థాపన, గ్రామంలో ఇతర అభివృద్ధి పనులకు శ్రీకారం చేస్తున్న కార్యక్రమంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి.
గౌరవ తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ యనుమల రేవంత్ రెడ్డి గారు మన వేదిక మీదకి విచ్చేస్తున్నారు. విద్యార్థులారా, ఫోటో గ్యాలరీ తిలకిస్తున్నారు. ప్రొఫెసర్ హరగోపాల్ గారు పక్కనే ఉన్నారు. అలాగే ఎమ్మెల్సీ కోదండరాం సార్, స్థానిక శాసనసభ్యులు శ్రీ వీర్లపల్లి శంకరన్న, అలాగే జిల్లా అధికారులు, రాష్ట్ర విద్యా అధికారులు అందరూ గౌరవ ముఖ్యమంత్రి వర్యులకు ఫోటో ఎగ్జిబిషన్ని చూపిస్తా ఉన్నారు. గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ యనుమల రేవంత్ రెడ్డి గారు వేదిక మీదకి రావాల్సిన సవినయంగా ఆహ్వానిస్తా ఉన్నాం సార్. అలాగే శాసన మండలి చీఫ్ విప్ గౌరవ శ్రీ పట్నం మహేందర్ రెడ్డి సార్, అలాగే ప్రభుత్వ రంగ ప్రభుత్వ రంగ సంస్థల చైర్మన్ స్థానిక శాసనసభ్యులు శ్రీ వీర్లపల్లి శంకర్ గారు, శాసన మండలి సభ్యులు శ్రీ కోదండరాం సార్ గారు, ఈ పాఠశాల పూర్వ విద్యార్థి ప్రొఫెసర్ హరగోపాల్ గారు, director of school education Telangana state Shri Narasimha Reddy గారు, ఆజాద్ మేడం శ్రీమతి విజయలక్ష్మి గారు, జిల్లా కలెక్టర్ శ్రీ నారాయణ రెడ్డి గారు, joint director joint collector Shrimati Pratima Singh గారు, డి
జిల్లా పరిషత్ పాఠశాలను ఏర్పాటు చేయడం జరిగింది. ఈ జిల్లా పరిషత్ పాఠశాలలో ఎంతో మందికి రాజకీయ భవిష్యత్తు, ఉద్యోగాలు, గవర్నర్లుగా, డాక్టర్లుగా, అడ్వకేట్లుగా ఎంతో మందిని తీర్చిదిద్దిన పాఠశాల గత పది సంవత్సరాల నుంచి సిబ్బంది లేక అరకొర వసతులతోని పూరిగా పూర్తిగా శిథిలావస్థకు చేరుకున్న సందర్భంగా ముఖ్యమంత్రి వర్యులు మరి ఈ కార్యక్రమానికి రావడం, విద్యకు ప్రాధాన్యత ఇవ్వాలని చెప్పి గతంలో ఎప్పుడైనా ఏ నాయకుడైనా ఈ యొక్క జిల్లా పరిషత్ ప్రభుత్వ పాఠశాలలను సందర్శించిన దాఖలాలు లేవు, పర్యవేక్షించిన దాఖలాలు లేవు. కాబట్టి ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం వారు ముఖ్యమంత్రి అయిన తర్వాత విద్యకు అత్యంత ప్రాధాన్యత ఇవ్వాలనే ఒక సంకల్పంతో, ఒక దృఢ సంకల్పంతో ఈ ప్రాధాన్యత ఇవ్వడం వల్ల గత జూన్ పునర్ప్రారంభం, స్కూలు పునర్ప్రారంభం అయిన సందర్భంలో నేను కలెక్టర్ గారు ఈ పాఠశాలకు రావడం జరిగింది. ఇవాళ పుస్తకాలు, డ్రెస్సులు కూడా ఇచ్చే సందర్భంలో ఇక్కడ చాలా ఇబ్బందులు ఉండే, కనీసం పాఠశాల గదులు చక్క లేక, టాయిలెట్స్ లేక, సిబ్బంది లేక ఎన్నో సమస్యలతో కొట్టుమిట్టాడుతున్న ఈ పాఠశాల ముఖ్యంగా ఈ గ్రామ పెద్ద మేధావి, రాష్ట్ర స్థాయిలో ముఖ్య మేధావి కాబట్టి వారు హరగోపాల్ సార్ గారు కూడా మేము వారిని విజ్ఞప్తి చేసినాం, సార్ మేము ఈ పాఠశాలను అన్ని విధాలా తీర్చిదిద్దడానికి ప్రయత్నం చేస్తాం సార్ అని చెప్తే వారి ప్రయత్నం రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులను వారు ఆహ్వానించడం, ఈ గ్రామ పాఠశాలను విద్యార్థులకు రేపు భవిష్యత్తుకు ఒక పునాది వేయాలి, విద్యకు అత్యంత ప్రాధాన్యత ఇవ్వాలనే ఒక సంకల్పంతో ఇలా ముఖ్యమంత్రి గారు రావడం జరిగింది. కాబట్టి చాలా సంతోషంగా ఉంది, చాలా ఆనందంగా ఉంది. కాబట్టి అన్నా ఈరోజు మన ప్రభుత్వం అత్యంత ప్రాధాన్యత ఇస్తా ఉన్నాం కాబట్టి అందరికీ తెలిసిపోయింది ఇలా భవిష్యత్తు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి అన్ని విద్యాలయాలను కానీ అన్ని కాలేజీలను కానీ ఇవాళ ఏటీసీలు కానీ ఇవ్వడం జరుగుతూ ఉంది. కాబట్టి ఆ దిశగా మనం విద్యాభివృద్ధి చేస్తూ ఉన్నాం. కాబట్టి ఈ భాగంలో ఇలా జిల్లా పరిషత్కి రావడం చాలా ఆనందంగా ఉంది. కాబట్టి ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు, శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం.
మొగిలిగిద్ద ప్రభుత్వ పాఠశాల నూట యాభై సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా ఈ గ్రామాన్ని, ఈ పాఠశాలను అభివృద్ధి చేయాలని పెద్దలు, తెలంగాణ సమాజానికి ఆదర్శప్రాయులు ప్రొఫెసర్ హరగోపాల్ గారు వారి నేతృత్వంలో ఈ గ్రామానికి సంబంధించిన పెద్దలు వచ్చి నాకు కలిసి ఈ పాఠశాల యొక్క గొప్పతనాన్ని వివరించడం జరిగింది. నాకు ఆశ్చర్యం అనిపించి నిజంగా నూట యాభై సంవత్సరాలు పూర్తి చేసుకున్న ప్రభుత్వ పాఠశాల పాత మహబూబ్ నగర్ జిల్లాలో, పాలమూరు జిల్లాలో ఉండడం, ఈ పాఠశాలలో హైదరాబాద్ సంస్థానం ప్రజాపాలనలోకి వచ్చిన తర్వాత మొట్టమొదటి ముఖ్యమంత్రి గారిని అందించిన పాఠశాల కావడం ఇది ఒక గొప్ప అట్లాంటి పాఠశాలకు నాతో పాటు ఈరోజు ప్రొఫెసర్ కోదండరామ్ గారిని, మహేందర్ రెడ్డి గారిని, ఎమ్మెల్సీ దామోదర్ రెడ్డి గారిని, మీ స్థానిక శాసనసభ్యులు వీర్లపల్లి శంకర్ గారిని, కార్పొరేషన్ చైర్మన్ నరసింహారెడ్డి గారిని, ఇతర అధికారులందరినీ గ్రామ ప్రజలందరూ ఆహ్వానించి ఈ కార్యక్రమంలో పాల్గొనే ఒక గొప్ప అవకాశం మాకందరికీ దక్కింది. ఎన్నో పాఠశాలలు, ఎన్నో కళాశాలలు, ఎన్నో యూనివర్సిటీలకు ప్రారంభోత్సవ కార్యక్రమాలలో మేము పాల్గొంటుండొచ్చు భవిష్యత్తులో, గతంలో. కానీ నూట యాభై సంవత్సరాల చరిత్ర కలిగిన ఈ చరిత్ర కలిగిన పాఠశాల నుంచి హైదరాబాద్ సంస్థానం ప్రజాస్వామ్య రాష్ట్రంగా ఏర్పడ్డ మొట్టమొదటి ముఖ్యమంత్రిని అందించి, అదేవిధంగా మర్రి చెన్నారెడ్డి గారిని, అదేవిధంగా సత్యనారాయణ రెడ్డి గారిని, శ్రీనివాసరావు మంత్రి గారిని, చాలామంది పాఠశాల మనకు అందించడం జరిగింది. ఆనాడు ఉర్దూ మీడియంతో ప్రారంభమైన ఈ పాఠశాల ఈనాడు ఈ సమాజానికి అవసరమైన మేధా సంపత్తును అందించడానికి ఇంకా కృషి చేస్తూనే ఉంది. వాస్తవంగా ప్రొఫెసర్ హరగోపాల్ గారు చెప్పినట్టు ఆనాడు చంద్రబాబు నాయుడు గారు, ఇతర ముఖ్యమంత్రులు ఈ గ్రామ అభివృద్ధి కోసం ఆనాడు జూనియర్ కళాశాలను ఇవ్వడం కానీ, రకరకాల ఈ గ్రామంలో తుర్రఖాన్ బాజ్ని ఈ గ్రామంలోనే నిజాంకు వ్యతిరేకంగా పోరాటం చేస్తుంటే స్వేచ్ఛ కోసం వారు నిరంతరం కృషి చేస్తుంటే గ్రామంలో అరెస్టు చేయడమే కాకుండా ఆనాడే గ్రామంలో పోలీస్ స్టేషన్, ఒక గ్రంథాలయం, అభివృద్ధి కార్యక్రమాలకు సంబంధించి గ్రామానికి ఇచ్చిండ్రు. మరి ఈరోజు తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత ఈ గ్రామము, ఈ పాఠశాలను అద్భుతంగా అభివృద్ధి చేసుకొని భవిష్యత్ తరాలకు ఇది ఒక చరిత్రగా అందించాల్సిన బాధ్యత రాష్ట్ర ప్రభుత్వాల మీద ఉండే. కానీ గత ప్రభుత్వం పూర్తి స్థాయిలో దృష్టి పెట్టకపోవడం వల్ల ఈనాడు ప్రొఫెసర్ హరగోపాల్ గారు నా దృష్టికి తీసుకొస్తే తక్షణమే సార్ మీరు చెప్పాల్సిన అవసరం లేదు, ఆ గ్రామానికి అవసరమైన అన్ని అభివృద్ధి కార్యక్రమాలను ఇద్దాం, ఈ పాఠశాలలో ఇంకా ఈ రాష్ట్ర ఈ దేశ భవిష్యత్తును నిర్మించగలిగిన విద్యార్థిని విద్యార్థులను తయారు చేయడానికి అవసరమైన ప్రోత్సాహాన్ని ఇవ్వడం నా బాధ్యత. బూర్గుల రామకృష్ణారావు గారి తర్వాత మళ్ళీ తెలంగాణ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయ్యే అవకాశం ఈ పాలమూరు బిడ్డకు దక్కింది.
ఇది పాలమూరు జిల్లా యొక్క ప్రతిష్ట, పాలమూరు జిల్లా యొక్క గౌరవం. ఈ ప్రతిష్టను, ఈ గౌరవాన్ని నిలబెట్టే బాధ్యత నా మీద ఉన్నది. తప్పకుండా ఇక్కడికి సంబంధించి ఈ పాఠశాలకు సంబంధించిన అభివృద్ధికి ఎన్ని నిధులు కావాలనో మనం ఇద్దామని తక్షణమే కలెక్టర్ గారికి నేను ఆదేశాలు ఇచ్చి మీరు వెళ్ళి అక్కడ పరిశీలించండి అని చెప్తే పాఠశాల కోసం ఒక పది కోట్లు, లైబ్రరీ కోసం, గ్రామ పంచాయతీ బిల్డింగ్ కోసం, వీటన్నిటికీ.